హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి బైబిల్లోని ప్రవక్త అయిన యిర్మీయా గారి గురించి మీతో కొన్ని విషయాలు నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. బైబిల్లో యిర్మీయా గ్రంథం రాసిన వారు ప్రవక్త అయిన యిర్మీయా గారే. క్రీస్తు పూర్వం 627, క్రీస్తు పూర్వం 580 మధ్య కాలంలో ఈ యిర్మీయా గ్రంథం రాయటం జరిగింది ఫ్రెండ్స్. యిర్మీయా గ్రంథం బైబిల్లోని అతి పొడవైన మరియు అత్యంత సవాలుతో కూడిన పుస్తకాల్లో యిర్మీయా గ్రంథం ఒకటి. ఇది ప్రవచనం మరియు చరిత్ర యొక్క మిశ్రమం యిర్మీయా గ్రంథం. యిర్మీయా దేశానికి పరిచర్య చేసిన ప్రవక్త. యూదా బాబిలోనియన్ విజయం మరియు బహిష్కరణకు ముందు దాని చివరి సంవత్సరాల్లో దేవుడు అతన్ని చిన్న వయసులోనే దేశానికి కఠినమైన సందేశాన్ని ప్రకటించడానికి పిలిచాడు అనే దానికి ఆధారాలు యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 5 నుంచి 7 వచనాలు మనం చూస్తే అర్థమవుతుంది. పాపాలు యూదావారి పరిమితిని చేరుకోవటం మరియు దేవుడు ప్రజలను బహిష్కరణకు పంపటం ద్వారా తన తీర్పును అమలు చేశారు. రాజకీయ సంక్లిష్టతలు యిర్మీయాను ఇక్కడ నింపుతాయి. రెండు ప్రధాన సంఘటనలు ఈ పుస్తకాన్ని రూపొందిస్తాయి. ప్రారంభంలో యెషయా చేసిన మత సంస్కరణ మరియు పతనం జెరూసలేం చివరలో, అనగా యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం, 39, 52 వచనాల్లో మనం యెరూషలేం పతనం ఇవి చూడొచ్చు. యిర్మీయా పరిచర్య ప్రారంభంలో రాజైన యోషీయా ప్రభువును ఆరాధించటం మరియు అబద్ధ దేవుళ్లను ఆరాధనను నిర్మూలించటం ప్రారంభించాడు. ఐగుప్తీయులతో జరిగిన యుద్ధంలో అతను మరణించిన తర్వాత యెహోయాహాజు ఆ తాత్కాలికంగా సింహాసనాన్ని అధిష్ఠించటం, కానీ ఫరోనెకో అతనిని తొలగించి యెహోయాకీమును రాజుగా చేయటం, బాబిలోను జయిస్తుంది. యూదా క్రీస్తు పూర్వం 605 సంవత్సరంలో యెహోయాకీం పాలనలో, కానీ కొన్ని సంవత్సరాల తర్వాత యెహోయాకీం వారి నియంత్రణను త్యజించటానికి ఇక్కడ ప్రయత్నిస్తూ ఉంటారు. యెహోయాకీం తిరుగుబాటుకు ప్రతిస్పందనగా క్రీస్తుపూర్వం 597లో బాబిలోనియన్లు మళ్ళీ దాడి చేసినప్పుడు యెహోయాకీను తర్వాత యెహోయాకీను పరిపాలిస్తున్నాడు. యెహోయాకీను ఇక్కడ బహిష్కరించబడటం మరియు బాబిలోను తన మామ సిద్కియాను సింహాసనంపై కూర్చోపెట్టడం మనం ఇక్కడ చూడొచ్చు. సిద్కియా దాదాపు 10 సంవత్సరాలు పరిపాలించి అతను కూడా బాబిలోను శక్తిని తిరస్కరించడానికి ఇక్కడ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దీనికి రాజైన నెబుకద్నెజర్ నుండి కఠినమైన ప్రతిస్పందన రావటం, బాబిలోనియన్ క్రీస్తుపూర్వం 587లో బాబిలోనియన్ వచ్చి నాశనం చేయటం, జెరూసలేం మరియు ఆలయం వారు నగరాన్ని పడగొట్టి సిద్కియా కళ్ళు ఊడగొట్టి నాయకులను పట్టుకున్నారు. యూదా ప్రవాసంలోనికి విజయం పూర్తయింది మరియు ప్రవాసం కూడా ఇక్కడే ప్రారంభమైంది. ఈ రాజకీయ తిరుగుబాట్ల సందర్భంలో యిర్మీయా రాజులకు ఈ విధంగా సలహా ఇస్తూ ఉంటాడు మరియు వారికి ప్రవచిస్తాడు. కానీ యెషయా మాత్రమే అతనికి సానుకూలంగా స్పందించిన రాజు.
రాజు యిర్మీయా విధేయతను చూపమని సలహా ఇస్తాడు. బాబిలోన్ ఇంకా రాజులు యూదా తిరుగుబాటు చేసి దేశానికి పూర్తి శిక్షను తీసుకురావాలి అని మోషే ధర్మశాస్త్రానికి అవిధేయత చూపినందుకు బహిష్కరణ ఎల్లప్పుడూ పర్యవసానంగా ఉంది. ఇది ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము 49 నుంచి 68 వచనాలు చూస్తే మనకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు విపత్తు ఆసన్నమైంది. నిబంధనలను అమలు చేసి తన ప్రజలను దేశం నుండి బహిష్కరణకు పంపే సమయం ఆసన్నమైందని అక్కడ యిర్మీయా ప్రకటించాడు. జెరూసలేం యిర్మీయా శిథిలాల మధ్య నివసిస్తున్నాడు. కానీ తరువాత అతన్ని తీసుకురాబడ్డాడు. ఈజిప్టు అతని ఇష్టానికి వ్యతిరేకంగా. యిర్మీయా ప్రవచనం ప్రకారం ఈ చెర 70 సంవత్సరాలు కొనసాగుతుంది. యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయము 3, 5, 7 వచనాలు, తర్వాత 25వ అధ్యాయము 11వ వచనంలో మనకు అప్పుడు కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రజలు తిరిగి దేశానికి తీసుకురాబడతారు. వారికి కొత్త దావీదు రాజు ఉంటాడు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 15 నుంచి 17 వచనాల్లో మనం ఈ దావీదు రాజును చూడొచ్చు. మరి ముఖ్యంగా ఒక క్రొత్త నిబంధన 31వ అధ్యాయంలో క్రొత్త రాజు మరియు నిబంధన యొక్క ప్రవచనం దావీదు కుమారుడైన యేసులో నెరవేరుతుందని మత్తయి సువార్త 1వ అధ్యాయము 1వ వచనం, లూకా సువార్త 22వ అధ్యాయము 22వ వచనంలో మనం ఈ ప్రవచనం నెరవేరుతున్నట్లు మనం చూడొచ్చు. యిర్మీయాకు ఇద్దరు లేఖకులు ఉన్నారు. వారు ఒకరికొకరు సోదరులు. ఒకరు బారూకు మరియు సెరయా, నేరియా కుమారులు. మనకు తెలిసినట్లుగా ఈ పుస్తకం యొక్క పాఠానికి వారు బహుశా బాధ్యత వహించవచ్చని చరిత్రకారులు చెప్తున్నారు. యిర్మీయా పుస్తకం కాలక్రమానుసారం కాదు. యిర్మీయా తన పరిచర్యలో చెప్పిన మరియు చేసిన అనేక విషయాల నుండి ఈ పుస్తకం అనేది సేకరించబడింది. యిర్మీయాలోని భాగాలు 39 వచనం, 52వ వచనం, రెండవ రాజుల గ్రంథం 21 సమాంతరంగా ఉన్నాయి. ఈ పుస్తకం యిర్మీయా ప్రవచనాలతో ప్రారంభమవుతుంది. మనం యూదా పత్రిక 1వ అధ్యాయము 25 చూస్తే అర్థమవుతుంది. తర్వాత అది యిర్మీయా జీవిత చరిత్రను మరియు చివరి సంవత్సరాల సంఘటనలను గద్య రూపంలో ప్రశాంతం చేస్తుంది. రాజ్యం యొక్క యూదా 25, 46 వచనాల్లో, తర్వాత దేశాలకు వ్యతిరేకంగా యిర్మీయా చెప్పిన ప్రవచనాలు యిర్మీయా గ్రంథం 47వ అధ్యాయం 1వ వచనం, 47 నుంచి 51వ వచనం వరకు, చివరగా ఒక చారిత్రక ముగింపు 52వ అధ్యాయంలో ఉంది. యిర్మీయా తీర్పు సందేశాన్ని మరియు ఆశ సందేశానికి తీసుకువస్తాడు. ప్రవక్త దేవుని తీర్పును ప్రకటిస్తాడు. యూదా పాపాలు కానీ భవిష్యత్తులో పునరుద్ధరణను వాగ్దానం చేస్తుంది.